Hi friends, welcome to Radhamma Vantalu. మనం ఇంట్లో చేసుకునే పుట్నాల పొడిని ఇంకొంచెం టేస్టీగా ఇంకొంచెం హెల్దీగా చేయాలనుకుంటున్నారా? దాంట్లో ఇలా కొంచెం కరివేపాకు వేసి చేయండి, చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. పుట్నాల పొడిని ఎప్పుడూ చేసేలా కాకుండా ఇలా కొంచెం కొత్తగా ట్రై చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే పుట్నాలు, అలాగే చింతపండు అన్నీ రెడీగా ఉంచుకోండి. ఇది చేయడం చాలా ఈజీ, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను చెప్పే పక్కా కొలతలు పాటిస్తూ నేను చెప్పిన పదార్థాలు వాడి మీ ఇంట్లో కూడా ఇప్పుడు పుట్నాల పొడిని చాలా ఈజీగా చేసుకోండి. ఎప్పుడు బయట నుంచి తెచ్చుకోవడమే కాదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలాగ ఎండుమిర్చి వేసుకొని బాగా వేపుకోండి. ఎండుమిర్చి చూడడానికి అలా మాడినట్టు అనిపిస్తుంది కానీ బాగా వేగాలి. వేగితే బాగా చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు అందులో ధనియాలు వేసుకోండి. ధనియాలు ఎండుమిర్చి బాగా వేపుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా, అంటే కరకరలాడుతూ ఉండేలా ఉండాలి. అందులోనే కాస్త జీలకర్ర కూడా వేసుకోండి. ఈ మూడు బాగా వేపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఎర్రగా వేగాలి. ఇప్పుడు కొంచెం పక్కకు జరుపుకొని అందులోనే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుని బాగా అటు ఇటు తిప్పుతూ బాగా ఎర్రగా వేపుకోండి. చూస్తానికి ఆ కరివేపాకు కూడా కరకరలాడేలా అంత ఎర్రగా వేగాలి. కరకరలాడేలా ఉండాలి కరివేపాకు కూడా. బాగా కరివేపాకు కూడా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి చల్లారే వరకు. చూస్తున్నారు కదా, వేగింది అనుకున్నాక ఒకసారి మొత్తం కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అవి చల్లారేలోపు పుట్నాల పప్పులని ఇలా మిక్సీ గ్రైండ్ పెట్టుకుని గ్రైండ్ చేసుకుని ఇలా పొడిలా పట్టుకుని పక్కన పెట్టుకోండి. జార్లో వేసుకుని పొడిలా పుట్నాల పప్పుల్ని పొడిలా చేసుకుని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన చల్లారింది కదా, ఈ మిశ్రమం మొత్తాన్ని ఇలా మిక్సీ జార్లోకి తీసుకోండి. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ధనియాలు అన్నీ వేపుకున్నాం కదా, ఈ మిశ్రమం మొత్తాన్ని ఇలా కొంచెం కొంచెంగా, అంటే 2 విడతలుగా 2 సగాలుగా చేసుకుని మిక్సీ ఆడించుకోండి. ఒకేసారి చేస్తే మొత్తం నలగదు కాబట్టి ఇలా సగం సగం ఆడించుకుంటున్నాం. ఇందులో సరిపడా ఉప్పు వేసుకోండి, రుచికి తగి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా ఆడించుకుని మిక్సీ పట్టుకుని చూడండి. సగం మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు మిగతా సగం కూడా వేసేసుకోండి.
మిగతా సగం ఉంది కదా, ఆ మొత్తం కూడా బాగా వేసేసుకొని ఇప్పుడు అందులో వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు అలాగే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకోండి. వేసుకుని బాగా మిక్సీ పట్టించుకోండి మెత్తగా. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పొడిగా అవ్వాలి. దీన్ని మనం కారపొడిలా కూడా ఇడ్లీలో, అన్నంలో, వేడివేడి అన్నంలో తినచ్చు. ఈ పుట్నాల పొడిని ఇంకొంచెం టేస్టీగా హెల్తీగా చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇలా పుట్నాల పొడిలోనే వేసుకోండి ఈ మొత్తాన్ని. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ మొత్తం ఇలా పుట్నాల పొడిలో వేసుకుని బాగా కలుపుకోండి. మొత్తం కలిపితే దాని కలర్ చేంజ్ అవుద్ది. మీరే చూస్తున్నారు కదా కలర్ ఎలా ఉందో, కలర్ కూడా చేంజ్ అవుద్ది. ఇలా బాగా కలుపుకొని రెడీ అయ్యాక ఇప్పుడు ఒక బాక్స్లో స్టోర్ చేసుకుని డైలీ టిఫిన్స్లో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యిలో ఈ పుట్నాల పొడి వేసుకుని తినండి. టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. అసలు కర్రీస్తో పని కూడా అవసరం లేదు మనకి. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది. ఫైనల్గా పుట్నాల పొడి అయితే రెడీ అయింది. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.